రోటి పచ్చడి చేస్తున్నాను ఈరోజు. ఆ రోటి పచ్చడి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి కొన్ని తీసుకోవాలి, ఉల్లిపాయలు, టమోటాలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం చింతపండు, మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దు, పులుపు ఉంటుంది. ధనియాలు, పసుపు, జీలకర్ర. వెలిగించి గోళం పెట్టాలి ఇట్లా. అందులో కొంచెము ఆయిల్ తీసుకోవాలి, కొంచెం. ఆయిల్ వేడెక్కిందండి. జీలకర్ర కొన్ని వేయాలి, ధనియాలు కొన్ని వేసుకోవాలి. సిమ్ములో పెట్టుకొని మాడిపోతాయి. ఇందులోనే కరివేపాకు, కొంచెం వేయించేయాలి. వేగాయండి, పక్క తీయాలి వేరే గిన్నెలోకి. కొంచెం ఆయిల్ వేయండి. పచ్చిమిర్చి తుంచి వేసుకోండి. ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి. పచ్చిమిర్చి మగ్గాయండి. ఉల్లిపాయలు, టమాటా వేస్తున్నానండి. చింతపండు, కొత్తిమీర, తగినంత పసుపు, కొద్దిసేపు నూనెలో మగ్గనిచ్చేసి కొన్ని నీళ్లు వేసి ఉడకనివ్వండి. ఉడకాయండి. జీలకర్ర ఇవన్నీ వేయించాను కదా, ఇవి దంచుకోవాలి ఫస్ట్. తగినంత ఉప్పు వేసుకోవాలి, మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. రోట్లో వేసుకోవాలి. రెడీ అయినాయి పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ రోటి పచ్చడి. ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే బాగా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి.